బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమకొండ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి సిహెచ్ రమేష్ బాబు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి క్షమా దేశ్ పాండే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ విద్యార్థుల నుంచి మంచి చదువులు చదువుకోవాలని, దేశంలో జరిగే వివిధ సంఘటనలపై అవగాహన కలిగి ఉండాలని, ముఖ్యంగా ఫోక్సో చట్టంపై, బాల కార్మికుల చట్టంపై, బాల్య వివాహాల చట్టంపై అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు త్వరలో ఇక్కడ ఏర్పాటు చేయబోయే బాక్స్లో కంప్లైంట్ చేయవచ్చని, దాని గురించి ఎవరు వేశారో ఎవరికి తెలియకుండా జాగ్రత్తలు వహిస్తామని, విద్యార్థుల ఇబ్బందులను ధైర్యంగా న్యాయ సేవ అధికార సంస్థకు తెలియజేసి రక్షణ పొందాలని, న్యాయం పొందాలని జిల్లా న్యాయమూర్తి విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు కంప్యూటర్లో మంచి పరిజ్ఞానం కలిగి ఉండాలని, అందుకుగాను పది కంప్యూటర్లను మైనారిటీ విద్యా సంస్థకు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. క్షమా దేశపాండే మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని అన్ని రంగాలలో రాణించాలని సూచించారు. Chief Legal Aided Defence Counsel Devulapalli Srikanth POCSO చట్టంపై గురించి, ఫోక్సో చట్టం బారిన పడకుండా విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్తో పాటు D W O D Muralidhar Reddy, regional level coordinator Srinivas, minority welfare సంక్షేమ విద్యార్థులు ఉద్దేశించి తగు సూచనలు, సలహాలు అందించారు.